హ్మ్.
చెప్పారు, మోడీ చెప్పాడు, అమిత్ షా చెప్పాడు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అది మా గౌరవం అన్నాడు, ఇదంతా చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక నెగిటివ్ ప్రచారం ముందు పాజిటివ్ ప్రచారం పనికిరాదు. నేను ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, ఇతను చెడ్డోడు అని చెప్పి కన్విన్స్ చేయడం సులభం, మంచోడు అని చెప్పి కన్విన్స్ చేయడం చాలా కష్టం.
హ్మ్. హ్మ్. అవును. చాలా కష్టం. హ్మ్.
ఇప్పుడు తీసేస్తారు అన్నదానికి సమాధానం లేదు, తీయరు, ఎందుకు తీయరంటే అని వీళ్ళు కన్విన్స్ చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్. అవును.
దాంతో ఈలోపు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. అది చివరిలో గమనించాకే అగ్నివీర్ పథకం ఒకటి, అగ్నిపథ్, రెండవది ఇది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రెండిటి రెండిటి ఇంపాక్టే ఇవాళ రోజున బీజేపీ ఆ సీట్లు కోల్పోవడం.
ముస్లిం రిజర్వేషన్. హ్మ్. అవును. ఒక రకంగా అసెంబ్లీ స్థానాల్లో అయితే పుంజుకుంటుంది సౌత్‌లో కూడా. మొన్న ఎనిమిది వచ్చినా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో కూడా. కానీ ఒకసారి తెలంగాణ గురించి కూడా మాట్లాడుకుంటే చాలా వ్యూహాత్మకంగా బీఆర్ఎస్‌ను మట్టి కరిపించడంలో బీజేపీ ఏమన్నా సక్సెస్ అయ్యిందా అనేది. కవిత అరెస్ట్ కానివ్వండి, ముందే ఎన్నికలకు ముందే జరగడం. కంప్లీట్‌గా ఒక వెలుగు వెలిగి పదేళ్ల పాటు తెలంగాణలో ఏలిన బీఆర్ఎస్ ఇప్పుడు పార్లమెంట్‌లో కంప్లీట్ జీరో అయిపోవడం.
అది ఒక బీఆర్ఎస్ చేసిన తప్పు. ఫస్ట్ తప్పు ఏంటంటే పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకే వదిలేసేయడం రాష్ట్రాన్ని, వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించడం, అహంకారపూరితంగా ప్రవర్తించడం, ఆ ఇంపాక్ట్ బాగా పనిచేసింది. ఇక్కడ ఆంధ్రాలో వైసీపీ వాళ్ళు మాట తీరు, నువ్వు
హ్మ్. హ్మ్.